హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ చైతన్య. ఈ వీడియో వచ్చేసి మా గణపయ్య ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. చూడండి, మేమైతే అందరం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే కూర్చొని నైట్ టైంలో తంబోలా గేమ్ అయితే ఆడినాం. ఆ గేమ్లో అయితే చాలా సరదా, చాలా హ్యాపీ, చాలా ఫన్నీ. మాకు నెంబర్స్ చెప్పే అన్నయ్య అయితే మధ్య మధ్యలో మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఫన్నీ ఫన్నీగా గేమ్ అయితే ఆడిపించిండు. ఇంకా వచ్చేసి అయితే మాకంటే ఎక్కువ ఉత్సాహం మా ఆంటీలకే ఎక్కువ ఉంది గేమ్ ఆడాలి అని చెప్పి, నేను విన్ అవ్వట్లే నేను విన్ అవ్వట్లే అని అయితే నిజంగా ఈ వినాయకుడు ఉన్నన్ని రోజులు మేము చాలా ఎంజాయ్ చేసామన్నమాట. మీరైతే మీ కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో తప్పకుండా చూసి ఎలా ఉందనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి, మీరు కూడా ఈ వినాయక చవితి అప్పుడు తొమ్మిది రోజులు ఉన్నన్ని రోజులు మీరు కూడా ఏమేం గేమ్లు ఆడిరు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్తో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూసేసి ఎలా ఉందో చెప్పండి.
జీరో సిక్స్టీ అరవై సిక్స్ జీరో అరవై.
ఏ చీటింగ్ చేస్తున్నారు వాళ్ళు ఆడ కూర్చొని. ఆ చీటింగ్, ఆ చీటింగ్ చేస్తున్నారు వాళ్ళు.
అదే టికెట్లు వచ్చినాయి తెలుసా? జల్దీ ఫైవ్ ఇంకా ఫస్ట్ లైన్ అదే టికెట్లు వచ్చినాయి. పది ten single digit ten one zero single digit ten
Full full house full.
one zero ten seven four seventy four డెబ్బై నాలుగు సెవెన్ ఫోర్ సెవెంటీ ఫోర్ డెబ్బై నాలుగు. దాని తర్వాత ముప్పై త్రీ జీరో ముప్పై త్రీ జీరో థర్టీ ముప్పై six five sixty five six five sixty five six five sixty five ఒకటి రెండు ఫుల్ హౌస్ మిగిలిన ఇంకేం మిగలలే. Six five sixty five fourteen one four fourteen one four fourteen two seven twenty seven ఇరవై ఏడు two twenty two seven twenty seven ఇరవై ఏడు యాభై half century fifty five zero one seven seventeen పదిహేడు. ఓటింగ్ ఇంకో సంవత్సరం మిగులుతుంది. పదిహేడు Four two forty two నలభై రెండు. ఫోర్ టూ ఫార్టీ టూ నలభై రెండు.
అది తెలుసు.
నలభై రెండు ఎప్పుడు నలభై ఎప్పుడు అయిపోయింది? ఫోర్ ఫోర్ ఫార్టీ ఫోర్ నలభై నాలుగు చూపిస్తున్నావు మర్చిపోయి. Four four forty four
ఇప్పుడే అనుకున్నా.
four four forty four. Eight two eighty two ఎనభై రెండు ఎనభై రెండు. ఫైవ్ సింగిల్ డిజిట్ ఫైవ్ ఐదు single digit five. One five fifteen పదిహేను. వన్ ఫైవ్ ఫిఫ్టీన్ పదిహేను. వన్ సిక్స్ సిక్స్టీన్ పదహారు. అవన్నీ అడుగుద్దు, అయిపోయింది అయిపోయింది. వన్ సిక్స్ సిక్స్టీన్ పదహారు. వన్ టూ ట్వెల్వ్ పన్నెండు. వన్ టూ ట్వెల్వ్ పన్నెండు. వన్ నుంచి ట్వంటీ అన్నీ అయిపోయినాయి, ఒక్క నంబర్ మిగలలే. వన్ నుంచి twenty. Eight six eighty six
నీది
eight six eighty six ఎనభై ఆరు. టూ నైన్ ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిది. టూ నైన్ ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిది. Eight eight eighty eight double eight eight పక్కన eight eighty eight.
లేదు.
Six six sixty six అరవై ఆరు ఆరు పక్కన ఆరు.
లాస్ట్ టైం అయింది.
ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది. ఫుల్ హౌస్ ఫుల్ హౌస్ యాభై ఎనిమిది ఫిఫ్టీ ఎయిట్ ఎవరు లేరు ఇంకా. మొత్తానికి పది నంబర్లు మిగిలినాయి. సెవెన్ నైన్ సెవెంటీ నైన్ డెబ్బై తొమ్మిది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సెవెన్ నైన్ సెవెంటీ నైన్ డెబ్బై తొమ్మిది. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు. చలో అయిపోయింది,
ఎవరు ఇద్దరా?
అయిపోయినాయి రెండు. రెండు ఫుల్ హౌస్ అంతే అయిపోయింది.
ఇంకొకటి ఉంది ఫుల్.
అయిపోయినాయి రెండు, రెండు అయిపోయినాయి.
లేదు ఇంకా.
మళ్ళా
వాళ్ళు ఒకదానికి వాళ్ళిద్దరికి మళ్ళీ ఇంకొకటి ఉంది. అవును, ఇంకొకటి ఉండాలి కదా మరి.
అవురా, ఒకదానికి ఇద్దరు వచ్చారు. పగలు
మళ్ళీ ఐదు రూపాయలు చిల్లర ఉండవు అంటే
అది మొక్క.
ఫుల్ హౌస్ ఎంత?
ఓయ్, కాదు.
ఫుల్ హౌస్ ఎంత?
ఏయ్, ఇంకొకటి కావాలా?
ఏ అనిక చీటింగ్ చేస్తుంది ఆడ.
ఎంత తగ్గుతుందా?
ఒక్క నెంబర్కే వచ్చింది కదా పిన్ని.
ఫైవ్ Forty two ఎయిట్
ఏయ్, ఏయ్,
అరే పిన్ని, ఫుల్ హౌస్ ఎంత?
పంతొమ్మిది.
కాదు కాదు, ఒక్క నెంబర్కే వచ్చింది కదా. పిన్ని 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 ఆంటీ.
ఓ రూల్ రూలే
ఏ, లేదు లేదు, ఏ, ఒక్క నంబర్కి ఇద్దరికి వచ్చింది.
వచ్చింది అలా.
సరే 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 వస్తుంది వస్తుంది.
ఓ మమ్మీ, ఎయిటీ ఫైవ్ ఎప్పుడో అయిపోయింది.
యాభై రూపాయలు.
అయ్యా చైతన్య.
దుబాయ్.
అంటే ఇది ఎవరిది ఫుల్ హౌస్? నీదేవా? అయిపోయింది ఎయిటీన్. ఎప్పుడు అయిపోయింది ఎయిటీన్?
ఇంకొకటి ఉంది, ఇంకొకటి.
ఇంకో ఫుల్ హౌస్ ఉంది. ఎప్పుడు అయిపోయింది ఎయిటీ ఫోర్? ఎప్పుడు కాలే, ఎయిటీ ఫోర్ అయిపోయింది. ఎయిటీ ఫైవ్ కాలే, ఎయిటీ ఫోర్ అయింది.
ఎయిటీ ఫోర్ అయ్యా, ఎప్పుడు చెప్పారు?
ఎప్పుడు అయిపోయింది?
ఓ ఎప్పుడో కోసం వెయిటింగ్.
అయిపోయింది ఎప్పుడు? ఇప్పుడు కాదు, అది నంబర్ చెప్పినప్పుడు చెప్పాలి.
అట్లా అట్లా ఇయ్యరు, అట్లా ఇయ్యరు, అట్లా ఇయ్యరు.
నంబర్ చెప్పినప్పుడు చెప్పాలి.
ఇప్పుడు మళ్ళీ చెప్తారు కదా, సరేలే.
ఇంకో నంబర్ కాదు, ఆ నంబర్తోనే క్లోజ్ అవ్వాలి. నేను చెప్పిన నంబర్తోనే అప్పుడే.
ఆ, ఆ నంబర్ అదే.
ఎయిట్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు. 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 టూ వన్ ట్వంటీ వన్ ఇరవై ఒకటి. టూ వన్ ట్వంటీ వన్ ఇరవై ఒకటి ఫుల్ హౌస్. ఇంకొకటి ఖతం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.